ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కోతులు పెరిగిపోతున్న పరిస్థితి. ఈ కోతుల ద్వారా అధిక సంఖ్యలో అంటే నివాసాల్లో కూడా చొరబడుతున్నాయి, ప్రజలను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఒక విద్యార్థి కోతులను పరిగెట్టే విధంగా ఒక టెక్నాలజీతో కూడిన gun తయారు చేశాడు. దీంతో ఈ gun పేలిస్తే చాలు ఆ శబ్దానికే కోతులు పరుగులు తీస్తాయట. ఎలా తయారు చేశాడు ఏంటి ఆ విశేషాలు చూద్దాం.
నా పేరు శ్రీహర్ష. నేను గాయత్రి స్కూల్ చదువుతున్నాను. నేను కోతులన్నీ ఇంటిల్లో కట్ట బయటికి పొలాల్లోకి కట్ట వచ్చేస్తున్నాయి. దానికోసమని నేను ఒకటి తయారు చేశాను, మంకీ gun.
ఏం తయారు చేసావు? ఎలా తయారు చేసావు ఏంటి?
అది ఒక మనం బాటిల్ తీసుకొని ఒక పైప్ తీసుకొని ఇక్కడ దానికి బాటిల్ అంటించి, బాటిల్ పైప్ అంటించి కన్నం పెట్టి ఎంసీలు అంటించాలి దాని మీద.
ఎలాగా? ఎలాగా? దేనికి?
అంటే గ్యాస్ బయటికి లీక్ అవ్వకుండా ఎంసీలు అంటించాలి. ఎంసీలు అంటించిన తర్వాత మనం దీనికి ఇక్కడ పట్టుకోవడానికి టేప్ కట్టా చుట్టాలి. ఆ టేప్ చుట్టిన తర్వాత ఇది మన ఇందులో స్ప్రే ఉంటుంది. స్ప్రే బాటిల్
అంటే ఇంకా దాని విధానం ఏం పెట్టావు? వెదర్ అంతే.
ఇక్కడ పెద్ద పెద్ద టీవీసీ పైప్ ఒకటి తీసుకోవాలి. ఆ పైప్కి దాన్ని నేను స్టిక్కర్ చుట్టాను. ఆ స్టిక్కర్ ఇందులో ఇద్దరు ఆల్కహాల్
ఇంతకీ ఇక్కడ హోల్ ఎలా పెట్టావు ఏంటి? దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
హోలు మేక్తో తీసుకొని పెట్టుకో.
హోల్ ఎందుకు పెట్టావు?
హోలు ఇందులో స్ప్రే కొట్టాలి. స్ప్రే కొట్టి
ఎలా కొట్టావు స్ప్రే? ఇక్కడ పేపర్ కదా.
ఇందులో మనం స్ప్రే కొట్టాలి.
మాట్లాడుతూ చెప్పు.
స్ప్రే కొట్టిన తర్వాత ఇది లైటర్ ఉండిన తర్వాత అలా కొడితే సౌండ్ వచ్చి ఈ సౌండ్కి మంకీలన్నీ పారిపోతాయి.
పేపర్ పెట్టారా? ఏం పేపర్ పెట్టి మళ్ళీ కొట్టు.
అది
ఏం పెడతారా కన్నులో? పేపర్.
కన్నంలో పేపర్ పెట్టాలి.
తర్వాత
తర్వాత ఈ స్ప్రే తీసుకొని ఇథైల్ ఆల్కహాల్ ఉంటుంది ఇందులో. ఇథైల్ ఇక్కడ కన్నం పెట్టుకున్న ఈ కన్నంలో ఇలా 5 టైమ్స్ కొట్టాలి. హోల్లో కొట్టిన తర్వాత మనం లైటర్ తీసుకొని పైకి వెళ్తాం.
ఈ gun వల్ల ఉపయోగం ఏమిటంటే ఇది ఇంటిలోకి చేల్లోకి వచ్చి కోతులు నాశనం చేసేస్తున్నాయి. దానివల్ల ఈ గన్ని తయారు చేస్తే అది కోతుల్ని కొడతాయి ఎక్కడన్నా.
ఏ విధంగా తయారు చేశారు
ఏ విధంగా అంటే స్టార్టింగ్ గొట్టం తీసుకున్నాం. గొట్టం తీసుకుని ఆ తర్వాత బాటిల్ పెట్టి దానికి ఎంసీల్ అంటించాం. ఎంసీల్ అంటించిన తర్వాత బాటిల్ వెనకాల హోల్ పెట్టి తర్వాత ఇందులో అది పర్ఫ్యూమ్ కొట్టి ఈ వెదర్ పేపర్లు పెట్టాం. పెడితే ఇందులో గ్యాస్ అగ్లేటర్ కొడితే ఇది అలా సౌండ్ వస్తుంది. వస్తే దానివల్ల సౌండ్ వల్ల కోతులు పారిపోతాయి.
దానిలోనే ఒక 7th class అబ్బాయి ఇది చాలా చిన్న చిన్న ఎక్విప్మెంట్స్తో ఒక మంచి పరికరం తయారు చేశాడు. అదేంటంటే మన ఊళ్ళో కోతులు అవి ఎక్కువ తిరుగుతున్నాయి. అలాగే పొలాల్లో కూడా కోతులు ఎక్కువగా తిరగడం అనేది తనకి ఎలా తట్టిందో మరి. మేము కూడా స్కూల్లో క్లాసెస్ చెప్పేటప్పుడు అది కూడా తను చాలా చక్కగా వింటాడు. వాడు ఇది ఒక పరికరం తయారు చేశాడు. అదేంటంటే ఇది ఈ బాటిల్, ఈ పైపు, ఈ ప్లాస్టర్స్ అవన్నీ మనకి ఇంట్లో ఉండేవే. దీంట్లో ఒక చిన్న గ్యాస్ లైటర్ పెట్టి చిన్న పెర్ఫ్యూమ్ కొట్టి వాడు ఇలా దీన్ని బ్లో చేయగానే ఇందులోంచి ఒక పెద్ద సౌండ్ వస్తుంది. ఆ సౌండ్తోనే కోతులన్నీ వెళ్ళిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న మెటీరియల్స్తో ఒక మంచి యూస్ఫుల్ ఐటెం చేయడం అనేది మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది.